హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు నేతి భక్షాలని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఉగాదికి పెసరపప్పుతో ఇలా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది శనగపప్పుతో చేస్తారు, మా ఇంట్లో అయితే ఇలా పెసరపప్పుతో చేస్తారు. చాలా టేస్టీగా, ఎంతో మృదువుగా, చుంచితేనే చునిగిపోయేలా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చక్కగా వస్తాయి భక్షాలు. ఈ ఉగాదికి ఇలా చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో సూపర్ టేస్టీ భక్షాలని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అంతా చూసేద్దామా. ఇలా మంచి క్వాలిటీ పెసరపప్పును ఒక కప్పు దాకా తీసుకున్నాను. మందంగా ఉన్న గిన్నెలో ఒక కప్పు పెసరపప్పును వేసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒక గంట పాటు, రెండు గంటల పాటు పప్పును నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది. నేను వీడియో కోసం ఇలా డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి మూడున్నర కప్పుల వాటర్ని తీసుకోవాలి. మూడున్నర కప్పుల వాటర్ తీసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. మధ్యలో సరిపోకపోతే కాస్తన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి చిన్న మంటపై. మరొక గిన్నెలో నేను రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. మీకు నచ్చితే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల నెయ్యిని వేసి చిటికెడు ఉప్పు వేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలి. వాటర్ కూడా ఎన్ని పడతాయో నేను కొలతతో చెప్తాను. ముప్పావు గ్లాస్ వాటర్ దాకా పడతాయి. మనం ఏ పిండితో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో గ్లాస్తో, అదే గ్లాస్తో వాటర్ ముప్పావు గ్లాస్ దాకా పడతాయి. ఇలా నేను కప్పు వాటర్ తీసుకొని మీకు చూపిస్తాను. మెత్తగా తడుపుకొని పావు గ్లాస్ వాటర్ మిగిలిపోతాయి. ఇప్పుడు ఇలా మెత్తగా తడుపుకుంటేనే భక్షాలు మృదువుగా చక్కగా వస్తాయి. ఇప్పుడు పిండి అంతా మెదుపుకున్న తర్వాత చూడండి, పావు గ్లాస్ వాటర్ మిగిలిపోయాయి. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యిని వేసి మరొకసారి మెత్తగా మెదుపుకోవాలి పిండిని. ఇలా మెదుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు పక్కన పెట్టి నాననివ్వాలి పిండిని. మనం పెసరపప్పు మిశ్రమం ఉడికించుకునేంత వరకు ఈ పిండి చక్కగా నానిపోతుంది. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెసరపప్పును ఉడికించుకుంటున్నాం కదా, దానిపైన ఇలా పొంగులా పేరుతుంది. ఆ పొంగుని గరిటెతో తీసివేయాలి. తీసివేస్తేనే పప్పు పొంగిపోకుండా స్టవ్ అంతా చక్కగా ఉంటుంది. ఇలా పొంగు తీసేసిన తర్వాత గంటతో అస్సలు కలపకూడదు, కలపద్దు. పప్పు ఎప్పుడే కానీ కలిపితే ఉడకదంటారు.
ఇలా వాటర్ ఎగిపోయే వరకు చూసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కాస్తంత స్పూన్తో పప్పును తీసి చూసుకోవాలి. ఇలా పెసరపప్పుతో ఇంకా కాస్త ఉడకాలి. నేను హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మరొకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిందా లేదా. ఇలా మెత్తగా ఉడికిపోవాలి పెసరపప్పు. ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిన తర్వాత వాటర్ అన్నీ ఎగిరిపోయాక ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకొని పప్పుని చూసుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా ఉడకాలి. ఇప్పుడు బెల్లమే కానీ చక్కెరే కానీ ఏదైనా యాడ్ చేయొచ్చు. నేను చక్కెర వేస్తున్నాను. ఒక కప్పు పెసరపప్పుకి ఒకటిన్నర చక్కెరను వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగా కన్సిస్టెన్సీ పల్చగా అవుతుంది. ఇలా పల్చగా అయితే కలుపుతూ కలుపుతూ చిక్కగా అవుతుంది. అప్పుడు పాకం దగ్గరగా వస్తుందండి. ఇలా చూడండి, ఇలా చిక్కబడుతూ ఉంటుంది. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. గిన్నె అడుగంటకుండా చూసుకోవాలి. పప్పు మాడిపోకుండా చూసుకొని చిన్న మంటపై ఇలా గట్టిగా అయ్యే వరకు చూసుకోవాలి. చూడండి, గింత కూడా మాడిపోలేదు. గిన్నె మందంగా ఉంది కదా. ఇలాంటి మందం గిన్నె తీసుకోండి. కడాయి అయినా సరే గిన్నె అయినా సరే తీసుకోండి. ఇలా గంటె నుండి జారకుండా అలా గట్టిగా ఉండాలి. అప్పుడే పూర్ణం సరిగా ఉడికినట్టు. పాకం కన్సిస్టెన్సీ, పిండి కన్సిస్టెన్సీ రెండు సేమ్ మెత్తగా ఉండాలి. అప్పుడు భక్షాలు సమానంగా వస్తాయి. కాస్తంత నెయ్యి రాసుకొని చేతికి ఇలా పిండి పప్పు మిశ్రమం ఇలా ఒక ప్లేట్లోకి ఈ ముద్దలన్నీ చేసుకోవాలి. పప్పు ముద్దలన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని ఒకసారి మెదుపుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని అరచేతిలో పెట్టుకొని వెడల్పుగా ఒత్తుకోవాలి. అలా వెడల్పుగా ఒత్తుకున్న తర్వాత పెసరపప్పుని మధ్యలో పెట్టి ఇలా మధ్యలో పెట్టుకోవాలి. మధ్యలో పెట్టి ఒక కవర్కి, ప్లాస్టిక్ కవర్కి కాస్తంత నెయ్యి రాసుకొని ఈ పిండి ముద్దలన్నింటినీ భక్షాల్లా ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు చేసుకోండి. ఈ ముద్దలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని కాస్తంత నెయ్యి రాసుకొని ఒక్కొక్కటిగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా పల్చగా ఒత్తుకుంటేనే చక్కగా వస్తాయి. నేను ప్రెస్ ఏం వాడట్లేదండి. అప్పాలు చేసుకునే ప్రెస్లో చేస్తారు కొంతమంది. నేను డైరెక్ట్గా చేయితోటే చేస్తున్నాను.
మా అత్తమ్మ ఇలాగే నేర్పించింది నాకు, నేను అలాగే చేస్తున్నానండి. ఇలా కవర్కి నెయ్యి రాసి ఇలా భక్షాలని ఇలా ఒత్తుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, ఎంత పల్చగా. మనం రొట్టెలు చేసుకునే తవ్వ ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టి కాస్తంత నెయ్యి వేసుకొని ఇలా భక్షాలని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటేనే ఇప్పుడు పైనుండి కాస్తంత నెయ్యి వేసుకొని ఇలా అటు ఇటు రెండు వైపులా కాల్చుకోవాలి. ఎంత బాగా కాలితేనే భక్షాలు అంత టేస్టీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. నేను ఇంకొక భక్ష్యం కాల్చి చూపిస్తాను. ఇలా రావాలి కలర్. ఇలా నేను గో రొట్టెలు చేసుకునే తవ్వ తీసుకున్నాను. ఆ తవ్వ పైన కాస్తంత నెయ్యి వేసి మరొక భక్ష్యం వేశాను. వేసి ఇలా చక్కగా కాల్చుకున్నాను. కాల్చుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇలా భక్ష్యాలన్నింటినీ కాల్చుకున్న తర్వాత నేను ఒక భక్ష్యం ఎలా ఉందో చు చుంచి చూపిస్తాను. చూడండి ఎంత మెత్తగా మృదువుగా వచ్చాయో భక్ష్యాలు. ఇలా తుంచితేనే చునిగిపోతున్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. చాలా చక్కగా మెత్తగా వస్తాయి. ఇవి రెండు మూడు రోజులైనా భక్ష్యాలు ఇదే మాదిరిగా ఉంటాయండి. ఈరోజు చేసినట్టే ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.